ఈ దశలో భావాలను అభివృద్ధి చేసుకుంటారు. కౌమార దశ. నేనెవరు, సంఘంలో నా స్థానం ఏమిటి, నేనేమి చేయాలి, ఎలా ప్రవర్తించాలి అనే ప్రశ్నలతో సతమతమవుతూ సందిగ్ధానికి గురయ్యే దశ కౌమార దశ. ఈ దశలో తాదాత్మ్య భావనకు గురవుతారు. కౌమార దశ. కౌమార దశలో ఏర్పడే గుణం లేదా లక్షణం విశ్వసనీయత. సాన్నిహిత్యం, ఏకాంతం ఏర్పడే దశ పూర్వ వయోజన దశ, అంటే 20 నుండి 30 సంవత్సరముల వయసు వరకు. వ్యక్తి తన సిద్ధాంతాలకు, ఆలోచనలకు, భావాలకు అనువైన వారిని ఎంచుకుని వారితో సన్నిహితంగా మెలిగే దశ పూర్వ వయోజన దశ. వ్యక్తులు ఏ కారణం చేతనైనా ఇతరులతో కలవలేక ఏకాంతంగా గడిపే ప్రయత్నం చేసే దశ పూర్వ వయోజన దశ. పూర్వ వయోజన దశలో ఏర్పడే సద్గుణం లేదా లక్షణం ప్రేమ. ఉత్పాదకత, స్తబ్దత ఏర్పడే దశ మధ్య వయోజన దశ, అంటే 30 నుండి 60 సంవత్సరముల వరకు ఉండే దశ. ఈ దశలోని వారికి తమ వ్యక్తిత్వంపై పూర్తి అవగాహన ఉంటుందని ఎరిక్సన్ అభిప్రాయం. మధ్య వయోజన దశ. సమాజంలోని వ్యక్తులతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకోవడం, ఇతరులకు మార్గదర్శకంగా ఉండటం, సామాజిక సాంప్రదాయాలను ఒక తరం నుంచి మరొక తరానికి వ్యాపింపచేయడం, విలువలను కాపాడటం, నూతన విలువలను సృష్టించి కాపాడటమే ఉత్పాదకత అని ఎరిక్సన్ ఏ దశలో పేర్కొన్నారు? మధ్య వయోజన దశలో. ఉత్పాదక లక్షణం లేనివారు ఏకాంతంగా ఉండేవారు, తృప్తిని పొందలేని వారు స్తబ్దతకు గురవుతారని ఎరిక్సన్ ఏ దశలో పేర్కొన్నాడు? మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశలో ఏర్పడే సద్గుణం లేదా లక్షణం సంరక్షణ. సమైక్యత, నిరాశ ఏర్పడే దశ పరిపక్వ దశ, అంటే 60 సంవత్సరములు పైబడి. సంక్షోభాలను సమర్థవంతంగా పరిష్కరించుకున్న వ్యక్తి తమ పట్ల, ప్రపంచం పట్ల సంతృప్తి చెంది తమ జీవితం సమగ్రంగా సాగిందని, పరిష్కరించుకోలేని వ్యక్తి ఏమీ సాధించలేదని నిస్పృహ ఏర్పడి జీవితం పట్ల అసంతృప్తితో ఉండే దశ పరిపక్వ దశ.
పరిపక్వ దశలో ఏర్పడే సద్గుణం లేదా లక్షణం సూక్ష్మ బుద్ధి. మూర్తిమత్వాన్ని మాపనం లేదా అంచనా వేసే పద్ధతులు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి 1 ప్రక్షేపక పరీక్షలు, వీటినే ప్రొజెక్టివ్ టెస్ట్స్ అంటారు. 2 అప్రక్షేపక పరీక్షలు లేదా ప్రక్షేపకేతర పరీక్షలు, నాన్ ప్రొజెక్టివ్ టెస్ట్స్ అంటారు. అస్పష్టమైన ఉద్దీపనలకు సమాధానాలు రాబట్టడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతి ప్రక్షేపక పద్ధతి. ఈ పరీక్షలలో అస్పష్ట చిత్రాలు లేదా సన్నివేశాలు గల. ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఈషా వారి అద్భుత పుస్తకం 1 అండ్ 2 రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. ఉద్దీపనలకు ప్రతిస్పందింపజేయడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. ప్రక్షేపక పరీక్షలు. వ్యక్తి అచేతనంలో ఉండే వివిధ లక్షణాంశాలను గమనించడానికి చేసే పరీక్షలు ప్రక్షేపక పరీక్షలు. ప్రక్షేపణం అనేది ఒక అచేతన ప్రక్రియ. ఈ పరీక్షలోని ఉద్దీపనలు అస్పష్టంగా, అర్ధరహితంగా, అసంపూర్ణంగా ఉంటాయి. ప్రక్షేపణ పరీక్ష. వ్యక్తి మూర్తిమత్వ అంతర్గత అంశాలను తనకు తెలియకుండా వ్యక్తపరిచేలా చేసే పరీక్షలు ప్రక్షేపక పరీక్షలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ పరీక్షలో వ్యక్తి అస్పష్టమైన చిత్రాలను చూసి ఊహించి ప్రత్యక్షాత్మక భావాల్లో కథను చెప్పాల్సి ఉంటుంది. ప్రక్షేపక పరీక్ష.
ప్రక్షేపక పరీక్షలలో ముఖ్యమైనవి రోషాక్ సిరామరకల పరీక్ష, దీనినే రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ అంటారు. అతివృత్త గ్రాహ్యక పరీక్ష, దీనినే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అంటారు. పిల్లల గ్రాహ్యక పరీక్ష, దీనిని చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్ అంటారు. వాక్యపూరణ పరీక్షలు, వీటినే సెంటెన్స్ కంప్లీషన్ అంటారు. పద సంసర్గ పరీక్ష, వర్డ్ అసోసియేషన్ అంటారు. కథ పూరణ పరీక్షలు, స్టోరీ కంప్లీషన్ అంటారు. ప్రక్షేపక పరీక్షల్లో ఎక్కువగా వాడుకలో ఉన్న సిరామరకల పరీక్షను రూపొందించిన హెర్మాన్ రోషాక్ ఏ దేశానికి చెందినవాడు? స్విట్జర్లాండ్. పిల్లవాడికి కొన్ని బొమ్మలు ఇచ్చి ఆడుకోమని చెప్పి ఆ ఆట ద్వారా వారి మూర్తిమత్వాన్ని అంచనా వేస్తే అది ప్రక్షేపక పరీక్ష. సిరామరకల పరీక్ష వీరికి ఉద్దేశించబడినది? వయోజనులకు. సిరామరకల పరీక్షలో ఎన్ని కార్డులు ఉంటాయి? 10 దీర్ఘ చతురస్రాకార కార్డులు. సిరామరకల పరీక్షలో గల 10 దీర్ఘ చతురస్రాకార కార్డులలో తెలుపు, నలుపు రంగుల్లో ఉండే కార్డులు ఎన్ని? 5 కార్డులు. సిరామరకల పరీక్షలో గల 10 దీర్ఘ చతురస్రాకార కార్డులలో నలుపు, తెలుపు, ఎరుపు రంగుల్లో ఉండే కార్డులు ఎన్ని? 2 కార్డులు. సిరామరకల పరీక్షలో గల 10 దీర్ఘ చతురస్రాకార కార్డులలో పంచవర్ణ సిరామరకల కార్డులు ఎన్ని? 3 కార్డులు. రోషాక్ సిరామరకల పరీక్షలో ఎన్ని అంశాల ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు? అవి ఏవి? 4 అంశాలు. అవి 1 స్థానం లేదా ప్రదేశం, 2 విషయం, 3 నిర్ణాయకాలు, 4 మౌలికత. రోషాక్ సిరామరకల పరీక్షలో ఒక వ్యక్తి గరిష్టంగా ఉపయోగించవలసిన కార్డుల సంఖ్య 10. సిరామరకల పరీక్షలో ప్రయోజ్యుడు ఏ భాగం చూసి ప్రతిస్పందిస్తాడో తెలిపేది స్థానం, లొకేషన్. సిరామరకల పరీక్షలో స్థానానికి అంటే లొకేషన్కు సంబంధించినవి డబ్ల్యూ పూర్తి బొమ్మ అంటే హోల్ రెస్పాన్స్, డి పెద్ద భాగం లార్జ్ డీటెయిల్స్, స్మాల్ డి చిన్న భాగం స్మాల్ డీటెయిల్స్, స్మాల్ ఎస్ ఖాళీ భాగం స్పేస్ రెస్పాన్స్.
ఇచ్చిన సిరామరక కార్డులో ప్రయోజ్యుడు ఏం చూశాడో తెలుపునది విషయం, కంటెంట్. సిరామరకల పరీక్షలో విషయానికి అంటే కంటెంట్కు సంబంధించినవి హెచ్ మానవ రూపం, హ్యూమన్ ఫామ్, ఏ జంతు రూపం, అనిమల్ ఫామ్, హెచ్డి మానవ భాగం, హ్యూమన్ డీటెయిల్స్, ఏడి జంతు భాగం, అనిమల్ డీటెయిల్స్, ఎన్ ప్రకృతి ఆకారాలు, నేచురల్ ఆబ్జెక్ట్స్, ఓ ప్రాణరహిత వస్తువులు, ఇనానిమేట్ ఆబ్జెక్ట్స్. సిరామరకల కార్డులోని ఉద్దీపనలో దేని ఆధారంగా వ్యక్తి ప్రతిస్పందనలు తెలుపుతున్నాడో తెలిపేది నిర్ణాయకాలు, డిటర్మినెంట్స్. సిరామరకల పరీక్షలో నిర్ణాయకాలకు అంటే డిటర్మినెంట్స్కు సంబంధించినవి సి రంగు ఆధారం అయితే అంటే కలర్, ఎఫ్ రూపం లేదా ఆకారం ఆధారం అయితే అంటే ఫామ్, ఎం కదలిక ఆధారం అయితే అంటే మూమెంట్, కే నీడ ఆధారం అయితే అంటే షేడింగ్. స్వంత అభిప్రాయాలు, సామాన్యంగా చెప్పే అభిప్రాయాలు సిరామరకల పరీక్షలో దేనికి సంబంధించినవి? మౌలికత. సిరామరకల పరీక్షలో మౌలికతకు అంటే ఒరిజినాలిటీస్కు సంబంధించినవి సామాన్యంగా చెప్పే అభిప్రాయం అంటే సమాధానం చాలామంది చెప్పిందే అయితే అంటే పాపులర్ రెస్పాన్స్. స్వంత అభిప్రాయం అంటే ప్రత్యేక అభిప్రాయం అయితే ఓ ఒరిజినల్ రెస్పాన్స్. ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ను రూపొందించిన వారు ముర్రే మరియు మోర్గాన్. థీమా అంటే కథ, అపర్సెప్షన్ అంటే సూక్ష్మంగా గ్రహించడం. దీనిలో ప్రయోజ్యుడు తన అంతర్గత అనుభవాలను కథల రూపంలో వ్యక్తపరుస్తాడు. ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ TAT. ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ TATలో ఎన్ని కార్డులు ఉంటాయి? 30 + 1 అంటే 30 మానవ రూప బొమ్మల కార్డులు ప్లస్ ఒక ఖాళీ కార్డు ఉంటుంది. ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ TATలో పురుషులకు నిర్దేశించబడిన కార్డుల సంఖ్య 10.
ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ TATలో స్త్రీలకు నిర్దేశించబడిన కార్డుల సంఖ్య 10. TATలో స్త్రీ పురుషులకు అంటే ఇరువురికి నిర్దేశించబడిన కార్డుల సంఖ్య 10. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.